ఐపీఎల్లో ఈ ఏడాది ఛాంపియన్స్గా నిలిచిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు తమ కెప్టెన్ను మార్చుకోవాలనే ఆలోచనలో ఉందా? ప్రస్తుత కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ని కాదని ముంబై నుంచి తమ పాత ఆటగాడు సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా తెచ్చుకోవాలని భావిస్తోందా? సోషల్ మీడియాలో 2 రోజుల నుంచి ఈ వార్త హోరెత్తుతోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Rohit Sharma టీ20లకు retirement ప్రకటించిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ టీమిండియాకు టీ20లో కెప్టెన్సీ బాధ్యతను అందుకున్నాడు. పైగా టీ20లో నెంబర్ 1 బ్యాటర్ అయిన సూర్యకుమార్ లాంటోడు తమ టీంను నడిపించాలని ఏ జట్టైనా కోరుకుంటుంది. అందుకే KKR ట్రై చేస్తోందని వార్త. కానీ సూర్యకుమార్ యాదవ్ ఐపీఎల్ 2025లో కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడాలి అంటే ఆ పనిని నేరుగా KKR చేసేయలేదు. ఐపీఎల్ 2025కి ముందు మెగా ఆక్షన్ జరగనుంది. అయితే టీమ్స్ తమకున్న ప్లేయర్లలో 4 నుంచి 6 ప్లేయర్లను రిటైన్ చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. ఇది 4 లేదా 6 అనే డిస్కషన్ కూడా ఇంకా నడుస్తోంది. సో త్వరలో తెలుస్తుంది. బట్ సూర్య KKRకి వెళ్ళాలంటే ముందు ముంబై వదిలేయాలి, తర్వాత సూర్య మెగా ఆక్షన్లో ఉండాలి. అప్పుడు ఏ టీము ఎక్కువ బిడ్ చేసి సూర్యని పాడుకుంటే ఆ టీంకి సూర్యకుమార్ యాదవ్ వెళ్తాడు. సో సూర్యాబాయ్ కావాలంటే ఆక్షన్లో అందరికంటే ఎక్కువగా ఖర్చు పెట్టి KKR దక్కించుకోవాలి. ఐపీఎల్ ట్రోఫీ గెలిపించిన కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను వదిలేసి సూర్యాబాయ్ కోసం KKR ఇంత చేస్తుందా అంటే డౌటే. చేస్తే చేయొచ్చు, లేదంటే లేదు. వన్స్ మెగా ఆక్షన్ కంప్లీట్ అయితే అప్పుడు ఐపీఎల్ 2026 కోసం ట్రేడింగ్ ఆప్షన్ విండో వస్తుంది. అప్పుడు నేరుగా సూర్యను ఏ టీం కావాలనుకుంటే ఆ టీము, సూర్యను 2025లో కొనుక్కున్న టీంతో కానీ, లేదు ముంబైలోనే ఉంటే ముంబైతో కానీ మాట్లాడి నేరుగా కొనేసుకోవచ్చు. బట్ ఈ ఏడాది మాత్రం సూర్యని ఏ టీం అయినా కావాలి అనుకుంటే ముంబై వదిలేస్తేనే జరుగుతుంది. అప్పుడు కూడా ఆక్షన్లో పాడుకునే దక్కించుకోవాలి.